నమస్తే అన్న అందరికీ నమస్కారం. Kuwait Public Authority for Civil Information బతాకా కార్యాలయం కువైట్లోని పౌరులు మరియు ప్రవాసులను కోరింది. ఎవరైతే తమ యొక్క చిరునామా అప్డేట్ చేసుకొని వారు ఉన్నారో వాళ్ళు అప్డేట్ చేసుకోవాలని చెప్పి కోరింది. వివరాల్లోకి వెళితే ఈ రోజు ఆదివారం నుంచి ప్రారంభమయ్యే 30 రోజుల లోపు అధికారిక పత్రాలు అందించడం ద్వారా సుమారు 5,500 మంది వ్యక్తులు తమ యొక్క నివాస చిరునామాలను అప్డేట్ చేసుకోవాలని చెప్పి Public Authority for Civil Information కువైట్లోని పౌరులు మరియు ప్రవాసులకు పిలుపునిచ్చింది. ఇంటి యజమాని ఆమోదం లేదా భవన కూల్చివేత కారణంగా 5,501 మందికి నివాస చిరునామాలు రద్దు చేస్తూ ఉన్నట్లు అథారిటీ ప్రకటించింది. ఈ వ్యక్తులు తమ యొక్క కొత్త చిరునామాలను 30 రోజుల వ్యవధిలోగా రిజిస్టర్ చేసుకోవాలి. లేకపోతే 1982లోని చట్టం నెంబర్ 32లోని ఆర్టికల్ 33 ప్రకారం జరిమానాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. దీని ప్రకారం ఒక్కొక్క వ్యక్తికి 100 దినార్ల వరకు జరిమానా విధించబడుతుందని చెప్పి డైరెక్టర్ జనరల్ మన్సూర్ ఆల్ మిజాన్ గారు తెలిపారు. రెసిడెన్షియల్ అడ్రస్ మార్చడం వల్ల సివిల్ కార్డు చెల్లదని చెప్పి ఆయన వివరించారు. కాబట్టి కువైట్లో ఉన్న ప్రవాసులు కానీ పౌరులు కానీ మీరు ఉంటూ ఉన్న పాత చిరునామా ఏదైనా సరే యజమాని ఆమోదం లేకపోవడం వల్లనో లేకపోతే ఆ యొక్క భవనాన్ని కూల్చితే మీరు కొత్త చిరునామాలో కొత్త అడ్రస్సులో ఉన్నట్లయితే దయచేసి 30 రోజుల లోపు మీ యొక్క కొత్త అడ్రస్ ఏదైతే ఉందో యజమాని ద్వారా కావాలంటే అద్దెకు సంబంధించిన అగ్రిమెంట్ ఏదైతే ఉందో ఆ యొక్క అగ్రిమెంటును, రసీదును మరియు డేటాను ధృవీకరించే ఇంటి యజమాని నుంచి ఒక అగ్రిమెంట్ సమర్పించడం ద్వారా మీ యొక్క కార్డును అప్డేట్ చేసుకోవచ్చని చెప్పి, ఒకవేళ భవనం కూల్చివేస్తే గానీ మీరు కొత్త చిరునామాలో ఉంటే ఆ యొక్క ఇంటి యజమాని నుంచి అగ్రిమెంట్ తీసుకొని వెళ్ళి మీరు Public Authority for Civil Information కార్యాలయంలో, బతాకా కార్యాలయంలో మీ యొక్క కొత్త చిరునామాను ఇవ్వడం వల్ల మీకు ఆ యొక్క అడ్రస్ అనేది అప్డేట్ అవుతుంది. లేకపోతే 100 దినారులు జరిమానా, ఆ యొక్క బతాకా పని చేయదని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. అలాగే ఈ యొక్క కొత్త నిర్ణయం ఏదైతే ఉందో కేవలం అడ్రస్ మారిన వారికి మాత్రమే. అడ్రస్లు ఇప్పుడు మీరు బతాకా ఏ అడ్రస్ ఉందో ఆ అడ్రస్లో ఉంటే ఎటువంటి ప్రాబ్లం లేదు. అలా భవనం కూల్చివేసిన వారు, అడ్రస్సులు మార్చిన వారు 5,501 మంది ఉన్నారని చెప్పి Public Authority for Civil Information తెలిపింది. అలాగే కువైట్ మొబైల్ ఐడి అప్లికేషన్ నుంచి వారి యొక్క సివిల్ ఐడి కార్డు సస్పెండ్ చేయబడుతుంది మరియు రద్దు చేయబడుతుంది. అయినప్పటికీ సాహెల్ యాప్ లో వాళ్ళ యొక్క డేటా ఉంటుందని చెప్పేసి సాహెల్ యాప్ ద్వారా వారికి ఇప్పటికే సందేశం రూపంలో హెచ్చరికలు జారీ చేసినట్లు అధికారులు తెలిపారు. సాహెల్ యాప్ ద్వారా మీకు గాని హెచ్చరిక వచ్చి ఉంటే మీ యొక్క అడ్రస్ను మార్చుకోవాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.